వావ్, నిజంగా ఎక్సలెంట్గా ఉంది. సో అందరికీ నమస్కారం. ఎప్పట్లాగే సరే కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చా. మేమైతే వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం చూడండి గైస్. ఎలా ఉందో ఏంటన్నది మొత్తం డీటెయిల్గా చూడండి, ఓకేనా? ఫస్ట్ అయితే లైక్ చేయండి గైస్, ఓకేనా? వాటర్ ఫాల్స్ చేరుకు ముందు వాటర్ అయితే ఇలా ఫ్లో అవుతుంది చూడండి గైస్. ఒక చిన్న కాలువ, ఓకే. చూడండి గైస్, ఐటీడీఏ తరపు నుంచి మెట్లు అయితే చేశారు. ఓకే, వెళ్తున్నాం దట్టమైన అడవుల్లో వాటర్ ఫాల్స్ కోసం మా అన్వేషణ, ఓకేనా? చూడండి గైస్, వాటర్ ఫాల్స్ దగ్గరలో పార్సిల్ తెచ్చుకున్నాం, తినేసి వెళ్ళిపోతాం. చూడండి, కొంచెం కష్టంగానే ఉంటుంది రావడము, ఓకేనా? మనమైతే ఈ ప్లేస్లో భోజనం చేద్దాం, ఓకేనా? దారామల్లి వాటర్ ఫాల్స్ దగ్గర మేము గైస్, వెనకట్ల వాటర్ ఫాల్స్ ఉంది, ఇక్కడ మేము తింటాం. చూడండి గైస్, వాటర్ ఫాల్స్ పక్కన సిట్టింగ్ చేసాము భోజనాల కోసం, ఓకేనా గైస్? ఇంట్లో నుంచి తెచ్చుకున్నాం. ఇది వచ్చి మేక మాసం అండి, ఇది మార్నింగ్ తీసినది, ఓకేనా? తింటున్నాం. ఇది భోజనం చేసాం, ఇప్పుడు వెళ్తున్నాం. చూడండి, ఇక్కడ రావడానికి చాలా ఈజీ అండి. ఒక ఐదు వందల మీటర్లు నడాలి, ఓకేనా? నడిచిన తర్వాత అయితే ఈ వాటర్ ఫాల్స్ వస్తుంది. వాటర్ ఫాల్స్ అయితే హెవీగా వస్తుందండి, వాటర్ అయితే ఫుల్గా వస్తుంది, ఓకేనా? వాటర్ ఫాల్స్ని చూస్తారా? చూసే ధైర్యంగా ఉందా? చూడండి అయితే గైస్, ఓకే. చూడండి గైస్, వాటర్ ఫాల్స్ అయితే మామూలుగా లేదు, ఫుల్గా పడుతుంది వాటర్. వావ్, నిజంగా ఎక్సలెంట్ కదా. వాటర్ ఫాల్స్ అయితే చాలా హెవీగా వస్తుందండి వాటర్ ఫాల్స్, ఓకేనా? ఎక్సలెంట్గా ఉంది నిజంగా, నిజంగా సూపర్గా ఉంది. ఇక్కడ తిన్నాం మేము, అక్కడ తిని నేనైతే వచ్చేసాను, ముందుకు వచ్చేసా వాటర్ ఫాల్స్ ముందుకు చూడడానికి. ఇలాంటి రాళ్ళ దగ్గర నడిచేటప్పుడు జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే ఈ వాటర్ పడుతుంది కదా, నాచు నాచుగా ఉంటుంది కదా, చాలా ఇబ్బందిగా ఉంటుంది. వాటర్ ఫాల్స్ చూసారు కదా, సబ్స్క్రైబ్ చేయండి గైస్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, ఓకేనా? ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ వస్తాయి. మన రెండు ఛానళ్ళు మానిటైజేషన్ అయిపోయింది కదా, ఇక ఇలాంటి వీడియోస్లే వస్తాయి, ఓకేనా? దయచేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి గైస్, ఓకేనా? Thank you. నిజంగా ఎక్సలెంట్గా ఉంది.
ఫోర్ కే వీడియోస్. చివరిసారిగా వాటర్ ఫాల్స్ చూడండి గైస్, చూడండి. వదిలేసి వెళ్ళిపోతుంటే బాధగా ఉంది. ఓకేనా, అందరికి బాయ్. మరో కొత్త వీడియోతో మీ ముందు కలుస్తా. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, ఓకేనా? Thank you.